ఈ ప్రెస్ బ్రీఫింగ్కి హాజరైన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం ఇరవై రెవెన్యూ మండలాలు, ఆ, ఇందులో ఫోర్ సిక్స్టీ గ్రామ పంచాయతీల్లో ఇలెవెన్త్, ఫోర్టీన్త్ తర్వాత సెవెంటీన్త్ తేదీలో మూడు ఫేజెస్లో ఎన్నికలు జరుగుతాయి. అదేవిధంగా ఈ ఎడులా మండల్ సంబంధించిన సిక్స్ గ్రామ పంచాయత్స్లో మొదటి ఫేజ్లో ఆ, ఎన్నికలు జరుగుతాయి. ఈ ఎన్నిక కోసం ఆ, జిల్లా పరిపాలన ద్వారా చాలా శ్రద్ధగా పని మరియు ప్రణిక ప్రణాళికలు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతం వాతావరణంలో నిర్వహించుటకు గాను అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో అయిన తర్వాత మూడు చెక్ పోస్ట్, తర్వాత ఇరవై ఎఫ్ఎస్టీ టీమ్స్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ సమన్ సమన్వయంతో ఏర్పాటు చే- చేయబడ్డాయి. ఇప్పటి వరకు బెల్ట్ షాప్స్ మరియు ఇల్లిసిట్ లిక్కర్ మీద వన్ ఫిఫ్టీ కేసెస్ నమోదైంది. దాంట్లో one thousand four hundred and thirty eight litres of liquor seize చేయడం జరిగింది. ఇంకా rupees one lakh fifty three thousand seize చేయడం జరిగింది. తర్వాత ఇప్పటిదాకా ఎయిట్ థర్టీ ఫోర్ మనిషికి, అంటే ఈ రౌడీ షీటర్స్, ట్రబుల్ మాంగర్స్కి మంచి ప్రవర్తన గురించి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ, ఇప్పటిదాకా ఈవెన్ త్రీ ఎంసీసీ కేసెస్ కూడా ఆ, నమోదైంది. నాగర్ కర్నూలు జిల్లాలో ప్రతి ఫేజ్లో దాదాపుగా నైన్ హండ్రెడ్ పోలీస్ సిబ్బందితో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించడానికి ప్రణాళిక తయారు చేయడం జరిగింది.